హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం పాలకూర ఉల్లికారంని ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. దీనికోసం నేను ముందుగా ఉల్లికారంని తయారు చేసుకుందాం. దానికోసంగా మూడు ఉల్లిపాయలని ఇలా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, కొద్దిగా చింతపండు, ఒక నాలుగు ఎండుమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, ఇవన్నిటిని వేసేసి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే పచ్చెనగపప్పు వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు వెల్లుల్లి రెబ్బల్ని చిదిమేసి వేసుకోండి. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒక మూడు కా పాలకూర కట్టల్ని ఈ విధంగా నీట్గా కట్ చేసుకొని కడుక్కొని తీసుకున్నానండి నేను. ఎప్పుడు పాలకూరతో ఒకేలా కాకుండా ఇలాగా ఉల్లికారం వేసి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. దీన్ని అన్నంలో కానీ మనం చపాతీలో కానీ ఎందులోకైనా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు కొద్దిగా వేసుకోండి. మనం ఉల్లికారంలో ఆల్రెడీ ఉప్పుని యాడ్ చేసాం కదా, అందుకని దీనిలో కొద్దిగా వేసుకోవాలి. చూడండి, ఆయిల్లోనే బాగా ఫ్రై చేసేసేయాలండి. ఈ విధంగా ఫ్రై అయిపోయాక మనం పక్కన ఉల్లికారం చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లికారంని ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసేసేయాలి. అంతే అండి, సింపుల్గా అయితే మనకి పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అంతేకాకుండా పాలకూర అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఇదండి. ఇప్పుడు కొత్తిమీరని వేసేస్తాను కొద్దిగా. చూడండి, పాలకూర ఉల్లికారం రెడీ. వేడివేడి అన్నంలోకి ఈ ఉల్లికారం వేసుకొని నెయ్యి వేసుకొని కానీ తిన్నామంటే టేస్ట్ అనేది అద్దరిపోద్దండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.